హాయ్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. రంజాన్ మంత్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో దానివల్ల కొంచెం అయితే బిజీగా ఉన్నాము. ఇంకా నా డే వ్లాగ్ అంతా కూడా మీరు ఎండింగ్ వరకు అయితే చూసేయండి. మార్నింగ్ సెహరీ టు ఈవినింగ్ ఇఫ్తార్ వరకు అయితే ఫుల్ వ్లాగ్ అయితే నేను పెడుతున్నాను. ఇంకా ముందు అయితే నేను లేవంగానే బ్రష్ చేసి ఇక్కడైతే ముందుగా నేను ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. సో ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ ఇంకా రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. ఏం చేస్తున్నాను అనుకుంటారా? ఇంకా నేనైతే సెహరీలో ఈరోజు అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పి నేనైతే కొంచెం ఎర్లీగా అయితే లేచాను. ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి అయితే నేను లేచాను. ఇక్కడ ఫైవ్ లోపే మనం తినేయాలన్నమాట మార్నింగ్. అందుకని చెప్పేసి బిర్యానీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, సో అందుకే నేనైతే కొంచెం ఎర్లీగా లేచి ముందుగా బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా నేనైతే ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇక్కడ నేను చికెన్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇక్కడ ఒక పక్క స్టవ్ మీద చికెన్, అలాగే ఇంకో స్టవ్ మీద బిర్యానీకి సంబంధించినవన్నీ కూడా రెడీ చేసేసుకొని రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇంకా బాగా బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నేను మార్నింగ్ అయితే అందులో పన్నీర్ క్యాష్యూ కర్రీ అయితే చేశాను అందులో బిర్యానీలోకి. ఇంకా సెహరీ అయితే చక్కగా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ నమాజ్ అయితే చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇఫ్తారీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇవి సబ్జా గింజలన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ లెమన్ వాటర్కి అయితే నేను కలుపుతున్నాను అనమాట. ఇదంతా కూడా ముందుగానే నేను ఫ్రిడ్జ్లో వాటర్ కూల్ వాటర్ అయితే పెట్టేస్తాను, లేకపోతే ఐస్ క్యూబ్స్ అయినా పెట్టేస్తాను. ఎక్కువ శాతం ఫ్రిడ్జ్లో వాటరే పెడతాను, ఐస్ క్యూబ్స్ చాలా తక్కువ అనమాట. ఇంకా ఇందులో కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా ఈవినింగ్ ఇఫ్తార్ అయితే ఇంకా సిక్స్ సెవెంటీన్ ఎయిటీన్ అలా, అంటే ఒక్కొక్క ఊరిని బట్టి కొంచెం టైమింగ్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఎక్కువ కాదు, ఇక్కడ ఒక టూ త్రీ మినిట్స్ అయితే చేంజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఈవినింగ్కి ఇఫ్తారీకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా రోజులైందనమాట బ్రెడ్ ఆమ్లెట్ వేసి, అందుకని కొంచెం అయితే మాడిపోయింది. ఈవినింగ్ ఇఫ్తారీకి అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట మంచిగా. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ తస్బీ చేస్తూ కౌంట్ చేస్తూ కూర్చున్నాను అనమాట. ఈ యాప్ అయితే చాలా బాగుంది. ఈ యాప్ గురించి నేను నెక్స్ట్ వీడియో అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. ఇంకా టైం అయితే అయిపోయింది కాబట్టి సో నేను ఇక్కడైతే దువా అయితే చదివేస్తున్నాను.
ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇంకా ఇఫ్తారీ కూడా కంప్లీట్ అయిపోయింది. నైట్ డిన్నర్కి అయితే నేను ఇక్కడ మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా, సో దానికోసమే ఇక్కడ ఎర్లీగానే నేనైతే నైట్ cooking అయితే ప్రిపేర్ చేసేసాను. నాని అయితే మామిడికాయ పప్పు చేయమని చెప్పాడు, అందుకని చెప్పేసి తన కోసం మామిడికాయ పప్పు పప్పు అలాగే అప్పడం అయితే ప్రిపేర్ చేసేసాను నేను. ఈ వీడియో అయితే మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మామిడికాయ పప్పు అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? నానికైతే చాలా ఇష్టం అన్నమాట. అది కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పప్పు అయితే టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు దాకా మామిడికాయ పప్పు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట చేశాను. కాకపోతే ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా సూపర్ వచ్చిందనమాట, చాలా బాగుంది మామిడికాయ పప్పు టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే నేను నెక్స్ట్ డే కూడా ఇక్కడ ఇఫ్తారీ అయితే నేను మీకు వీడియో అనేది క్యాప్చర్ చేశాను. ఇంకా మంచిగా ఇఫ్తారీకి నేను ఇక్కడ సేమియా స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసాను చక్కగా, క్యాష్యూస్ అవన్నీ కూడా వేసి. పన్నీర్ బటర్ మసాలా చేశాక ఇంకొంచెం పన్నీర్ అయితే ఉంది, దాంతో అయితే నేను ఇలా చక్కగా పన్నీర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ గులాబ్ జామున్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఆల్మండ్స్ కూడా ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇంకా చూసారు కదా, సేమియా స్వీట్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching. Please do subscribe. మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.